నమస్తే అండి డ్రీమర్స్ అసోసియేట్స్కి స్వాగతం ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో అండి చాలా చాలా మంచి ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి ఇది కమర్షియల్ ప్రాపర్టీ అండి మీరు చూడొచ్చు వీడియోలో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుందండి ఇది మనకి సో దీని డీటెయిల్స్ ఎందు మనం ఈ వీడియోలో చూద్దామండి బ్యాంక్ ఆప్షన్లో అండి మనకి కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి సేల్కి వచ్చిందండి చూడొచ్చు ఇది లొకేషన్ వచ్చేసండి ఆరగ్రహారం అగ్రహారం అండి ఏటుకూరు గుంటూరు అండి ఇది మొత్తం వచ్చేసి అండి పదమూడు వందల యాభై రెండు స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి సౌత్ ఫేస్ అండి ఇది ఇది చూడవచ్చు మీరు గోడౌన్ అండి ఇది మొత్తం ఇది అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి గోడౌన్ ఇది మొత్తం వచ్చేసి అండి పదమూడు వందల యాభై రెండు స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి చాలా పెద్ద ప్రాపర్టీ అండి ఎవరైనా కనుక కొనుక్కొని ఇది రెంట్కి ఇచ్చుకోవచ్చు అండి చాలా రెంట్స్ అయితే వచ్చే అవకాశం ఉందండి ఇది మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా అండి అక్కడ మొత్తం స్పేస్ అంతా చాలా బెస్ట్ ప్రైస్కే వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో గజం వచ్చేసి అండి పన్నెండు వేలండి కేవలం పన్నెండు వేలుకే వస్తుందండి గజం మొత్తం పదమూడు వందల యాభై రెండు గజాలు ఉందండి గమనించవచ్చు లోపలిది ఇదంతా గోడౌన్ అండి అంత ఏం యూజ్ చేయట్లేదు ఇది ఎవరైనా కొనుక్కొని రెంట్స్కి అండి చాలా రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి చెన్నై కొలకొత్త హైవేకి పక్కనే ఉంటుందండి గోడౌను ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుందండి ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మే కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇలాంటి ప్రాపర్టీస్ మరెన్నో పొందాలనుకుంటే డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ